హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనోహరి వార్డెన్ రూమ్లోకి రాగానే ఇక అక్కడే ఉన్న ఆరు అయితే, మను వద్దు మను, ప్లీజ్ మను, మనల్ని కన్న వాళ్ళు కూడా వద్దు అనుకున్నప్పుడు ఆవిడే మనల్ని అమ్మలా పెంచింది, మనలాంటి ఎంతోమందిని ఆదరించింది, అలాంటి మంచి మనిషి ప్రాణాలు తీయద్దే అని చెప్పేసి వేడుకుంటూ ఉంటుంది. ఇక మనోహరికి ఆరు ఆత్మ కనిపించదు కాబట్టి ఇక మనోహరి ఏమో వార్డెన్ని చంపడానికి అని చెప్పేసి అలా దగ్గరికి వెళ్తుంది ఇంజెక్షన్ తీసుకొని. అక్కడికి వెళ్ళగానే ఇక ఆవిడ చేయి పట్టుకుంటే అప్పుడే వార్డెన్ స్పృహలోకి వచ్చేస్తుంది. స్పృహలోకి రాగానే ఏంటి అలా చూస్తున్నావు, నేను రాక్షసులా కనిపిస్తున్నానా అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో అవును నేను రాక్షసిని, నన్ను అలా తయారు చేసింది నువ్వు ఆ అరుంధతే అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక ఆ ఇంజక్షన్ వేయబోతూ ఉంటే ఇక అప్పుడే ఆరు అయితే గట్టిగా మను అని చెప్పేసి అరుస్తుంది. అలా అరవగానే మనోహరి భయపడిపోయి వెనక్కి జరుగుతుంది. ఇక ఆరు అయితే నా కుటుంబాన్ని కాపాడడానికి ఆవిడ ప్రాణాల మీదకి తెచ్చుకుంది, నా వల్ల ఆవిడ ప్రాణాలు పోనివ్వను, నువ్వు ఆవిడను ఏం చేయొద్దు మను, ప్లీజ్ మను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మనోహరి అయితే అవన్నీ ఏం తనకు వినపడవు కాబట్టి అలా ఇంజెక్షన్ వేయడానికి వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు బయట ఉన్న కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరైనా లోపల చూడండి సార్, ఆ మనోహరి మేడంని చంపుతుంది, ఇంజెక్షన్ వేయాలని చూస్తుంది సార్ అని చెప్పేసి అక్కడున్న కానిస్టేబుల్ అని అడుగుతూ ఉంటుంది. ఇక తన మాటలు ఎవరికి వినిపించకపోవడంతో ఎవరిని అడగాలో తెలియక అలా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే మిస్సమ్మ ఎదురు రావడంతో మిస్సమ్మ అయితే, అక్క మీరేంటి ఇక్కడ నాన్నని చూడడానికి వచ్చారా, నాన్న రూము అటువైపు ఉందక్క పదండి అని చెప్పేసి అంటూ ఉంటే, అంటే మిస్సమ్మ అది మనోహరి ఏంటి ఆ రూమ్లో ఉంది అని చెప్పేసి అనగానే ఇక మిస్సమ్మ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి మనోహరి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ, ఎందుకు వచ్చావు ఈ రూమ్లోకి అని చెప్పేసి అడుగుతుంటే మనోహరి ఏం మాట్లాడుకున్నా అంటే, నేను నీతోనే మాట్లాడుతున్నాను మనోహరి అని చెప్పేసి అంటుంది. అంటే మా వార్డెన్ను చూడడానికి వచ్చాను, ఆవిడను పరామర్శిస్తున్నాను, అది కూడా నీకు చెప్పి రావాలా అని చెప్పేసి అంటే, ఇక మిస్సమ్మ అయితే ఓహో చంపేది నువ్వే, పరామర్శించేది నువ్వేనా, అన్నీ నువ్వే చేస్తావన్నమాట, అసలు ఏం పని నీకు ఇక్కడ, నడు బయటికి అని చెప్పేసి మిస్సమ్మ మనోహర్ని కోప్పడి బయటికి తీసుకొస్తుంది. అలా బయటికి తీసుకురాగానే అక్కడే ఉన్న కానిస్టేబుళ్లతో, ఈ రూమ్లోకి ఆయన తప్ప వేరే ఎవ్వరు వెళ్ళాలి అనుకున్నా ఆయన పర్మిషన్ ఉండాలి, ఇంకెవరు వచ్చి రూమ్లోకి వెళ్ళాలి అన్నా పంపించద్దు అని చెప్పేసి అక్కడే ఉన్న కానిస్టేబుల్లతో చెప్పేసి వెళ్తుంది. తర్వాత ఏమో ఇక ఆరు వార్డెన్ దగ్గరే ఉండి, దేవుడా మనోహరి ఇంతమంది ప్రాణాలు తీస్తుంది, మనోహరికి ఎదురు వెళ్ళేవాళ్ళే లేదా, తనకి అడ్డుగా నిలబడే వాళ్ళు ఎవరు స్వామి, ఇంకా ఎన్ని రోజులు ఇలా మనోహరి చేసే తప్పుల్ని నువ్వు చూస్తూ ఉంటావు అని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఘోర సూర్యుడు పూర్తిగా అస్తమిస్తున్నాడు.
నాలో కొత్త సూర్యుడు ఉదయించబోతున్నాడు. ఈ ముల్లోకాలు ఎప్పుడూ చూడని కొత్త రాక్షస అవతారం నేనెత్తబోతున్నాను. పంచభూతాలు, ముక్కోటి దేవతలు, ముల్లోకాలు అన్నీ నేను శాసించబోతున్నాను. ఈ వినాశనం అనే పదానికి కొత్త అర్థం సృష్టించబోతున్నాను అని చెప్పేసి గోరా అంటూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో అమరు ఇంకా రాథోడు సరస్వతి వార్డెన్ గారి ఆశ్రమం దగ్గరికి వచ్చి వార్డెన్ గారిని కలవాలి అని చెప్పేసి రాథోడు అడగగానే, సరస్వతి వార్డెన్ గారు హాస్పిటల్లో ఉన్నారు అంటే తెలుసండి, వేరే వార్డెన్ గారు అంటే ఉన్నారండి పిలుస్తాను అని చెప్పేసి ఆవిడ వెళ్ళి వార్డెన్ గారిని పిలుచుకొస్తుంది. ఇక వచ్చిన వార్డెన్ అయితే నమస్తే సార్, మీరేంటి ఇక్కడ, మా సరస్వతి వార్డెన్ బాగున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఆవిడ బాగానే ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అమరు చెప్తాడు. తర్వాత ఏమో ఇక మీరు పిల్లల్ని ఆశ్రమంకి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించిన వస్తువుల్ని గుర్తుగా దాచిపెడతారంట కదా, ఆరుకి సంబంధించి అలాంటి వస్తువులు కానీ గుర్తులు కానీ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి వచ్చాను అంటే, ఒకసారి రిజిస్టర్లో చూస్తాను సార్, అలాంటివి ఏమైనా ఉంటే రిజిస్టర్లో రాసి పెడతాం అని చెప్పేసి లోపలికి వెళ్ళి వార్డెను రిజిస్టర్ తీసుకొచ్చి ఆరుకు సంబంధించి ఒక పట్టు పంచ కండువా లాంటిది ఉంది అని చెప్పేసి రిజిస్టర్లో రాశారు సార్ అని చెప్పి అంటుంది. ఇక అమర్ అయితే అది ఎక్కడుంది అని చెప్పేసి అడగగానే లోపల దాచిపెట్టి ఉంటాం సార్, వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి వార్డెను వెళ్ళి తీసుకొచ్చి ఆ పంచెని ఇక అమర్ చేతికి ఇస్తుంది. ఇక అమర్ అయితే దాన్ని చూసి ఆరు తల్లిదండ్రులు తనను వద్దు అనుకుని వదిలించుకున్నారో లేకపోతే తెలియని పరిస్థితుల్లో దూరమైందో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పేసి అమరు అంటూ ఉంటాడు. తర్వాత ఏమో అమరు ఆ కండువా తీసుకొని ఇది నేను తీసుకెళ్ళినట్టు మీ రిజిస్టర్లో ఎంటర్ చేసుకోండి, వార్డెన్ గారు వస్తే నేను చెప్తాను అని చెప్పేసి అమరు చెప్పగానే ఇక అక్కడే ఉన్న రాథోడైతే సార్ పదండి సార్, ఈ పంచె తీసుకువెళ్ళి మేడం గారు ఏ ఆశ్రమం నుంచి వచ్చారో తెలుసుకుందామని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత ఏమో గోరా పూజ మొదలు పెడతాడు. ఇక అలా పూజ మొదలుపెట్టి మంత్రాలు చదువుతూ ఉంటే హాస్పిటల్లో ఉన్న ఆరుకి చెవులకి తన మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. ఇక తనైతే నన్ను గోరా బంధించబోతున్నాడు, దానికి ఎక్కువ సమయం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక గోరా అలా పూజ చేస్తూ ఉన్నప్పుడు మనోహరి వస్తుంది. ఇక మనోహరి రాగానే వచ్చావా మనోహరి, సరైన టయానికే వచ్చేసావు, ఇదిగో చూడు మనోహరి, ఇంకాసేపట్లో ఈ గోరా రాజ్యాధిపతి కాబోతున్నాడు, మనం ఆ ఆత్మ మీద గెలవబోతున్నాం, ఆ ఆత్మని బంధిస్తున్నాము, ఇన్ని రోజుల నా కష్టానికి ఫలితం దక్కబోతుంది, నీ పగ తీర్చుకోవడానికి సమయం వచ్చింది, నీ పంతం గెలుస్తుంది, మనల్ని ఓడించాలి అనుకున్న విధి మీద మనం గెలవబోతున్నాం, మంచి మీద చెడు గెలవబోతుంది, చూడు మనోహరి, ఒకే ఒక్క పూజతో ఇప్పుడు ఇవన్నీ జరిగిపోతున్నాయి అని చెప్పేసి గోరా అంటూ ఉంటే ఇక మనోహరి అయితే సంతోషపడిపోతూ నువ్వేం చేస్తావో నాకు తెలియదు గోరా, నా మెడ చుట్టూ ఉచ్చు బిగించుతుంది, ఇక ఆ ఆత్మని నువ్వు సర్వనాశనం చేస్తావో బంధిస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు. కళ్ళు తెరిచిన ఆ సరస్వతి వార్డెన్ కూడా నా నిజ స్వరూపం అమర్కి చెప్పాలి అని ప్రయత్నిస్తుంది. అదే కనుక జరిగితే ఇక నేను ప్రాణాలతో ఉండలేను. అమర్కి ఆరు బాగి అక్క చెల్లెళ్ళు అని తెలిస్తే కన్నా ఇక జీవితంలో నేను ఆ బాగీని అమర్ నుంచి దూరం చేయలేను. అమర్తో జత కట్టాలి అనే నా కల కలగానే మిగిలిపోతుంది. ఇవన్నీ జరగకుండా నువ్వే ఆపాలి గోరా, నీ సాయం కోరి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి మనోహరి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో గోరా, భవిష్యత్తు మనదే మనోహరి, నేను నా గమ్యానికి చేరుకోవడానికి సహాయం చేసినా నీకు సాయం చేయకుండా ఉంటానా? నీకు ఎలాంటి సమస్య వచ్చినా దాని పరిష్కారం ఈ గోరానే. ఏ ఆత్మ వల్ల అయితే నువ్వు నీ జీవితాన్ని పోగొట్టుకున్నావో అదే ఆత్మ ద్వారా నువ్వు మళ్ళీ నీ జీవితాన్ని పొందేలా ఆ అమర్కి దగ్గర అయ్యేలా చేసేలా చేస్తాను. నువ్వేమీ కంగారు పడకు మనోహరి, రేపటి నుంచి అన్ని రోజులు మనమే అని చెప్పేసి గోరా చెప్తూ ఉంటే ఇక మనోహరి అయితే ఈ పనులు అన్నీ ఆత్మ చేత చేస్తావు కదా, మరి ఆ ఆత్మకి తెలుస్తుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో గోరా, తెలుస్తాయి మనోహరి, కానీ ఆ ఆత్మ ఏమీ చేయలేదు, దానికి అలాంటి శక్తులు ఏమీ ఇక ఉండవు, మనం చెప్పినట్టే చేస్తుంది అని చెప్పేసి అనగానే, అవునా, నా గెలుపుతో పాటు అది ఏడవటం కూడా నేను చూడాలి గోరా, అమర్ పక్కన నేనున్నప్పుడు అది కుల్లి కుల్లి ఏడవటం చూడాలి. మనది అనుకున్నది ఒకసారి ఎవరైనా తీసుకుంటే ఎంత బాధగా ఉంటుందో దానికి తెలియాలి అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో గోరా పూజ చేస్తూ ఉంటాడు. ఇక గోరా అయితే ఇదిగో మనోహరి, ఆత్మబంధనం మొదలైపోయింది, ఇంకాసేపట్లో ఆ ఆత్మ తనంతటా తానే వచ్చి ఈ సీసాలో బందీ అయిపోతుంది అని చెప్పేసి అనగానే, ఒసే అరుంధతి, ఈ రోజుతో నా జీవితం ముగుస్తుంది అని సంబరపడిపోతూ ఉంటావు కదా, కానీ ముగుస్తుంది నీ జీవితమే, గుడ్ బై అరుంధతి అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు కంగారు పడిపోతూ, మనోహరి చేసే పాపాలను అడ్డుకోలేను, ఆ గోర నన్ను బంధించేస్తే చాలా ప్రమాదాలు జరిగిపోతాయి, ఏం చేయాలి, నేను ఓడిపోక తప్పదు అని చెప్పేసి ఆరు అలా బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే గుప్తా వచ్చేసి బాలిక అనగానే, ఏమైపోయారు గుప్తా గారు, ఇన్ని రోజులు మీరు లేనప్పుడు ఇక్కడ ఎన్ని జరిగాయో తెలుసా అని చెప్పేసి అనగానే, రోజులు వారాలుగా, వారాలు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా మారుతున్న కొద్దీ మానవుల జీవితంలో అలికిడే ఉంటుంది కానీ నిలకడ ఎప్పటికీ ఉండదు బాలిక, అది మానవుల శాపం అని చెప్పేసి గుప్తా చెప్తూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో ఏమైంది బాలిక, ఇప్పుడు నీకు వచ్చిన కష్టం ఏంటి అని చెప్పగానే ఇక ఆరు జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. మనోహరి అస్థికలు తీసుకెళ్లి గోరాకు ఇచ్చిన విషయం, తను లేనప్పుడు చేసిన విషయాలన్నింటినీ. ఇన్ని విషయాలు జరిగాయా, మరి ఇన్ని రోజులు నువ్వేం చేస్తున్నావు బాలిక అని చెప్పేసి గుప్తా అడగగానే, ఏం చేయను గుప్తా గారు, నా ఉనికి ఎవరికీ తెలియదు, నా మాట ఎవరికీ వినపడదు, ఇవన్నీ మిస్సమ్మకి చెప్తే మిస్సమ్మ ప్రాణాలు ప్రమాదంలో పెట్టలేను, ఇంకా ఏం చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక గుప్తా అయితే ఆ గోరా నిన్ను బంధిస్తే ఈ ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంది, ఇక ఎప్పుడూ చూడని వినాశనం చూడాల్సి వస్తుంది అని చెప్పేసి గుప్తా అంటాడు. ఎలాగైనా సరే ఈ ఆత్మబంధనం జరగకుండా ఆపాలి అని చెప్పేసి గుప్తా చెప్తాడు. తర్వాత ఏమో ఇక అమరు ఆ పంచె తీసుకుని వస్తూ ఉంటే ఇక అది చూసి ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక పక్కన ఉన్న రాథోడైతే, సార్ ఎన్నో రోజులుగా మేడం తెలుసుకోలేని విషయాలు ఈరోజు మీకు తెలిసాయి సార్, మానవ శక్తికి మాధవ శక్తి తోడైతే సుసాధ్యం అయ్యేది కూడా సాధ్యమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈరోజు అది జరగబోతుంది సార్ అని చెప్పేసి రాథోడ్ అనగానే ఇక అమర్ అయితే అవును రాథోడ్, జరిగినవన్నీ చూస్తూ ఉంటే ఆరు ఏ ఆ డైరీ నా కంట పడేలా చేసింది, దాన్ని చదవాలి అనేలా చేసింది అని అనిపిస్తుంది అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.